Hi friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి డ్రామా సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే రెండు వేల ఇరవై ఐదులో సత్యదేవ్ మరియు ఆనంది కలిసి నటించినటువంటి అరేబియా కడలి. దాదాపుగా ఇలాంటి స్టోరీతోనే రీసెంట్గా నాగ చైతన్య మరియు సాయి పల్లవి గారు నటించినటువంటి తండేల్ మూవీ రాగా ఇప్పుడు సిరీస్ రిలీజ్ అయ్యింది. రెండూ కూడా నిజంగా జరిగిన స్టోరీని బేస్ చేసుకుని తీయడం జరిగింది. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తే మూవీకి ఈ సిరీస్కి మధ్య ఉన్న తేడాలు ఏమిటో అర్థమవుతాయి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే పాకిస్తాన్ నేవీ అధికారులు కొంతమంది ఇండియన్ జాలర్లను అంటే చేపలు పట్టే వారిని అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వస్తారు. అప్పుడు ఈ సిరీస్ టైటిల్ పడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యవాడ మరియు చేపలవాడ అనే రెండు గ్రామాలు ఉండగా ఆ గ్రామాల రెండు ఎప్పుడూ ఏదో ఒక విషయం మీద గొడవలు పడుతూనే ఉంటాయి. ఆ ప్రాంతంలో సముద్రం ఉన్నప్పటికీ అది రెగ్యులర్ సముద్రం కన్నా కూడా చాలా ప్రమాదకరం కావడంతో అక్కడ జాలర్లు పొట్టకూటి కోసం వేరే రాష్ట్రాలకు వలస వెళ్లి చేపలు పడుతూ ఉంటారు. అయితే చేపలవాడికి చెందినటువంటి బదిరి, మత్స్యవాడికి చెందినటువంటి గంగా చిన్నతనం నుంచి ప్రేమించుకుంటూ ఉండగా గంగాకి వరుసకు బావయ్యేటటువంటి శేఖర్ ఆ ప్రాంతంలో బెల్ట్ షాప్లో రన్ చేస్తూ బాగా సంపాదిస్తూ గంగాని పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. రెండు గ్రామాల జాలర్లో కూడా గుజరాత్కి బయలుదేరబోతూ ముందుగా వారి గ్రామ దేవత దగ్గర పూజలు చేస్తూ ఉంటారు. అదే టైంలో గంగా ఫాదర్ నానాజీ తన కొడుకు చిన్నాకి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి జాలర్ల సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి లింగం వచ్చి, మీరు వేటకు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే మీ వెంట నిలబడడానికి ఈ సంఘం ఉంది, ఈ నెల ఈ సంఘం సభ్యత్వ రుసుము వెయ్యి రూపాయలు అని చెప్పి నానాజీ దగ్గర డబ్బులు తీసుకుంటాడు. అదే టైంలో గంగా తమ్ముడు చిన్న ఎవరికీ తెలియకుండా తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి లింగం మావయ్య చెప్పినట్లు చేస్తే మనకు డబ్బులు ఇస్తాడు అని చెప్పి తన ఫ్రెండ్స్తో కలిసి సముద్రంలోకి వెళ్లి స్మగ్లింగ్ ప్రొడక్ట్స్ ని షిప్ నుంచి ఒడ్డుకు చేర్చే పని చేస్తూ ఉంటాడు. మరోపక్క గంగా మరియు బదిరి కలిసి మాట్లాడుకుంటూ ఉండగా అది చూసినటువంటి గంగా ఫాదర్ నానాజీ గంగాని కొట్టి ఆ బదిరిని చూసి, మీ గ్రామానికి మా గ్రామానికి అస్సలు పడదు, అయినా నేను గంగాని శేఖర్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఆ వెంటనే రెండు గ్రామాల జాలర్లను మనోజ్ అనే ఒక వ్యక్తి గుజరాత్ ట్రైన్ ఎక్కించి వారి ఖర్చులకి కొంత డబ్బులిచ్చి బుద్ధిగా పనిచేసి మీ అప్పులు తీర్చుకోండి అని అంటాడు. అయితే వేరే బోగీలలో ఉన్నవారు హ్యాపీగానే ఉంటారు, కానీ బదిరి అండ్ ఫ్రెండ్స్ ఉన్న బోగీలోనే మత్స్యవాడికి చెందిన జాలర్లు కూడా ఉండడంతో రెండు ఊర్ల వారు కూడా ట్రైన్లో కూడా గొడవ పడుతూ ఉంటారు.
వారి గొడవను చూసిన పోలీసులు ట్రైన్ని ఆపి ఆ బోగిలో ఉన్న జాలర్లందరినీ కూడా ట్రైన్ నుంచి దింపేస్తారు. అలా జాలర్లు అందరూ ట్రైన్లో వెళుతూ ఉండగా బదిరి ఉన్న బోగిలోని వారిని మాత్రం మధ్యలోనే దింపేస్తారు. దాంతో తిరిగి ఇంటికి వెళితే అప్పులు తీర్చడం ఎలా అని ఆలోచించి ఒక లారీని లిఫ్ట్ అడిగి అతి కష్టం మీద గుజరాత్లోని పోర్టుకి చేరుకోగా అప్పటికే ట్రైన్లో వెళ్లిన జాలర్లందరూ కూడా అక్కడ బోట్స్ తీసుకుని వేటకు వెళ్లిపోయి ఉంటారు. దాంతో బదిరి వెంటనే వారికి పనిచ్చేటటువంటి ఫిషింగ్ కంపెనీ ఓనర్ అయినటువంటి అమిత్ ని కలిసి వారి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి రిక్వెస్ట్ చేస్తాడు. అమిత్ మాత్రం అన్ని బోట్స్ వెళ్లిపోయాయి, ఈ రెండు బోట్స్ మాత్రమే ఉన్నాయి, వాటిని అరేంజ్ చేసిస్తాను, అలాగే కూలీ కూడా కొంచెం తగ్గించిస్తాను అని చెప్పడంతో ఇక చేసేది ఏమీ లేక బదిరి అండ్ గ్యాంగ్ అందుకు ఒప్పుకుంటారు. అయితే ఇది మొత్తం అక్కడే ఉన్న ఒక జర్నలిస్ట్ చూస్తూ ఉంటుంది. ఆ వెంటనే అమిత్ దగ్గర వర్క్ చేసి ముకుంద్ వారికి రెండు బోట్స్ ఇచ్చి మీ మధ్య ఎన్ని గొడవలు ఉన్నా కలిసి పని చేయాల్సిందే అని అనడంతో రెండు గ్రామాల వారు ఒకరంటే ఒకరికి పడనప్పటికీ అందుకు అంగీకరిస్తారు. అయితే ముకుంద్ దగ్గర వర్క్ చేసేటటువంటి రాహుల్ మాత్రం ఆ ముకుందుని చూసి అవి చాలా పాత బోట్స్ సార్, వాటితో సముద్రంలోకి వెళ్ళడం చాలా రిస్క్ అని అనగా ముకుంద్ మాత్రం నువ్వు నేను చెప్పింది చెయ్యి, నాకు సలహాలు ఇవ్వకు అని అంటూ ఉంటాడు. ఆ వెంటనే ఆ రెండు బోట్లు వేరు వేరు డైరెక్షన్లో సముద్రంలోకి వెళ్ళగా ఆ రెండు బోట్ల్లోనూ రెండు వేరు వేరు గ్రామాల వారు ఉంటారు. బదిరి ఉన్న బోట్లో జాలర్లో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉంటారు. అయితే ఆ బోట్ బాగా పాతది కావడంతో బోట్లో ఏదీ సరిగ్గా పని చేయకుండా ఉంటుంది. మరోపక్క గంగా తమ్ముడు చిన్న లింగం మాటలు వింటూ స్మగ్లింగ్లో వర్క్ చేస్తూ ఉంటాడు. బదిరి అండ్ గ్యాంగ్ కి మొదటిసారి బాగా చేపలు పడడంతో వాటిని బోట్లో స్టోర్ చేసి చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఆ సంతోషం ఎక్కువ సమయం ఉండదు, ఎందుకంటే ఆ తర్వాత నుంచి వారికి అస్సలు చేపలు పడకుండా ఉంటాయి. అదేవిధంగా వారిలో వారికి గొడవలు అవుతూ ఉంటాయి. స్టోరీ గతానికి వెళ్తుంది. గంగా మరియు బద్రీలు రెగ్యులర్ గా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మా ప్రాంతంలో జెట్టి లేకపోవడంతో వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూలీకి చేపలు పట్టాల్సి వస్తుంది, ఇక్కడే జెట్టి నిర్మిస్తే మా జాలర్లు ఇక్కడే చేపలు పట్టుకుంటారు అని కలెక్టర్కి అర్జీలు పెడుతూ ఉంటారు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అప్పటికే వేటకు వెళ్ళి సుమారు పదిహేను రోజులు గడుస్తూ ఉంటుంది. బోట్లో ఆయిల్ కూడా దాదాపుగా అయిపోతూ ఉంటుంది. అది గమనించినటువంటి బదిరి ఆయిల్ అప్పుడే అయిపోవడం ఏంటి అంటే మనం చాలా దూరం వచ్చేసాం, అంటే దాదాపు మన దేశం కూడా దాటేసి ఉంటామని గ్రహించి వెంటనే బోట్ను వెనక్కి తిప్పించి తిరిగి వస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తుఫాన్ ప్రారంభమవుతుంది. మరోపక్క రాహుల్ వెళ్లి అమిత్ మరియు ముకుందలని కలిసి మన బోట్స్ అన్నీ కూడా తిరిగి వచ్చేసాయి, కానీ చివర్లో రెండు బోట్స్ పంపించాం కదా, అవి ఇంకా తిరిగి రాలేదు, పైగా తుఫాన్ ప్రారంభం అయ్యింది అనగా ఆ అమిత్ మాత్రం చాలా కూల్గా ఆ రెండు బోట్స్కి ఇన్సూరెన్స్ ఉందిలే, నువ్వేమి పెద్దగా ఫీల్ అవ్వకు అంటూ చాలా కూల్గా ఉంటాడు. ఇక్కడ అమిత్ తన పాత బోట్లకి ఇన్సూరెన్స్ వస్తుంది అని ఆలోచిస్తాడే తప్ప జాలర్లు చనిపోతున్నారనే బాధ మాత్రం ఉండదు.
అదే టైంలో గంగా తన తమ్ముడు చిన్నాని సీక్రెట్ గా ఫాలో అయ్యి చిన్న స్మగ్లింగ్ పని చేస్తున్నాడు అని తెలుసుకుంటుంది. ఆ వెంటనే గంగా తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా దారి మధ్యలో శేఖర్ ఎదురుపడి ఆ గంగాతో తప్పుగా ప్రవర్తించగా గంగా శేఖర్ని కత్తితో బెదిరించి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అయితే ఆ శేఖర్ మాత్రం ఎప్పటికైనా నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. మరోపక్క బద్రీ గ్యాంగ్ అతి కష్టం మీద తుఫాన్ నుంచి బయటపడగా ఆ తర్వాత రోజు పాకిస్తాన్ నేవీ వారు బద్రీ అండ్ గ్యాంగ్ బోట్స్ ని చుట్టుముట్టి వారిని అరెస్ట్ చేసి తరలిస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో పాకిస్తాన్ లో ఒక మహిళ తన కూతుర్ని కారులోనే ఉండమని చెప్పి ఒక షాప్ లోకి తను వెళ్తుంది. అదే సమయంలో బద్రీ అండ్ గ్యాంగ్ ని వ్యాన్ లో తీసుకుని వెళుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఒక బాంబు పేలి అంతా కూడా అల్ల కల్లోలం అవుతుంది. దాంతో అక్కడ బద్రీ అండ్ గ్యాంగ్ వెళుతున్న వ్యాన్ కూడా ఆగిపోతుంది. ఆ అల్ల కల్లోలంలో బద్రీ అండ్ గ్యాంగ్ కి చెందినటువంటి చెంచయ్య అనే వ్యక్తి జనంలో తప్పిపోతాడు. ఆ సమయంలో బద్రీ కారులో చిక్కుకుని ఉన్న యాష్మిన్ అనే ఒక చిన్న పాపను కాపాడి తన మదర్కి అప్పచెప్పి ఆ తర్వాత వెళ్లి తన గ్యాంగ్ ని కలిసిపోయి కోర్టుకు వెళ్తాడు. పాకిస్తాన్ అధికారులు జడ్జిని చూసి వీళ్ళందరూ కూడా ఇండియన్ ఉగ్రవాదులు అయ్యే అవకాశం ఉంది అనగా ఆ జడ్జి వెంటనే బద్రీ అండ్ గ్యాంగ్ తో మాట్లాడి వీరు ఉగ్రవాదులు అయ్యే అవకాశం లేదు, అయినా సేఫ్టీకి రిమాండ్ విధిస్తున్నాను, ఈ లోపు వీరిని జైల్లోనే ఉంచి తప్పిపోయిన వ్యక్తిని కూడా కనిపెట్టండి, ఆ తర్వాత వారిని సేఫ్ గా పంపించేద్దామని అంటాడు. అలా బద్రీ అండ్ గ్యాంగ్ ని రిమాండ్ ఖైదీలుగా జైలుకి తరలిస్తారు. అయితే ఆ జైల్లో వార్డెన్ అయినటువంటి సలీం మాత్రం ఇండియా మీద ఉన్న ద్వేషంతో బద్రీ అండ్ గ్యాంగ్ ని చాలా కొడుతూ టార్చర్ పెడుతూ ఉంటాడు. అదే జైల్లో డాక్టర్ గా వర్క్ చేసే ఫాతిమా మాత్రం బద్రీ అండ్ గ్యాంగ్ కి ట్రీట్మెంట్ చేస్తూ ఆ సలీం ని చూసి ఒక మనిషిని అంతలా కొట్టడం తప్పు అని అంటూ ఉంటుంది. అదే టైంలో పాకిస్తాన్లోని ఇండియన్ హై కమిషన్ అధికారులైనటువంటి సుశీల్ మరియు ప్రదీప్లు జాలర్ల అరెస్ట్ గురించి తెలుసుకుని వారిని ఎలా విడుదల చేయించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంలో జాలర్ల అరెస్ట్ గురించి మీడియాలో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఆంధ్ర మినిస్టర్ ఎర్రబాబు మీడియా ముందుకు వచ్చి మేము వారిని తిరిగి రప్పిస్తాము అని చెప్తూ ఉంటాడు. రెండు గ్రామాల వారు ఈ విషయం తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటారు. ఇండియన్ అధికారులు సుశీల్ మరియు ప్రదీప్లు వెళ్లి పాకిస్తాన్ అధికారులని కలిసి డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేసి జాలర్లని విడిపించండి అని రిక్వెస్ట్ చేయగా ఆ పాకిస్తాన్ అధికారులు మాత్రం ఇండియన్ అధికారులు వెళ్లిపోగానే వారు ఇచ్చినటువంటి పేపర్స్ ని డస్ట్ బిన్ లో పడేస్తారు. అదే టైంలో గ్రామస్తుల దగ్గర డబ్బులు లేకపోవడంతో వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం, తాలిబొట్లు అన్నీ కూడా శేఖర్ దగ్గర తాకట్టు పెట్టి అతని దగ్గర డబ్బులు తీసుకుని వెళ్లి ఆ జాలర్ల సంఘం అధ్యక్షుడైనటువంటి లింగంకిచ్చి ఆ జాలర్లందరినీ కూడా విడిపించండి అని రిక్వెస్ట్ చేస్తారు. లింగం వాళ్ళందరినీ చూసి వెంటనే ఢిల్లీకి వెళ్లి మినిస్టర్తో మాట్లాడతాను అని అంటాడు. మరోపక్క బద్రి అండ్ గ్యాంగ్ అదే జైల్లో చాలా సంవత్సరాలుగా పాకిస్తాన్ జైల్లోనే ఉంటున్నటువంటి ఇండియన్ ఖైదీల్ని చూసి అంటే మనం కూడా ఎప్పటికీ బయటికి వెళ్ళలేమా అనుకుని బాధపడుతూ ఆ సలీం పెట్టే టార్చర్ ని అనుభవిస్తూ ఫాతిమా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. వారి బాధను చూసినటువంటి డాక్టర్ ఫాతిమా తన భర్త అయినటువంటి లాయర్ హనీఫ్ కి మొత్తం వివరించి నీకున్న పలుకుబడిని ఉపయోగించి వారిని విడుదల చేయించగలవా అని అడుగుతుంది.
దాంతో హనీఫ్ కూడా ఆ ప్రయత్నాలు మొదలు పెడతాడు. మరోపక్క జైల్లో ఉన్నప్పటికీ ఆ రెండు గ్రామాల వారు మళ్లీ గొడవలు పడుతూనే ఉంటారు. అదే టైంలో రెండవ బోట్లోని వారు కూడా పాకిస్తాన్ వారికి దొరికిపోవడంతో వారిని కూడా తీసుకుని వచ్చి బద్రి అండ్ గ్యాంగ్ ఉన్న సెల్లోనే వేస్తారు. వారిలోనే గంగా ఫాదర్ కూడా ఉంటాడు. ఆ రెండవ బోట్లోని వారు బద్రి అండ్ గ్యాంగ్ ని చూసి నారయ్య ఈ పోలీసుల నుంచి తప్పించుకోవాలి అని సముద్రంలో దూకాడు, వాడిని గన్నుతో కాల్చి చంపేశారు అని చెప్తారు. మరోపక్క గంగా ఆ జాలర్లను బయటికి తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అది చూసినటువంటి శేఖర్ ఆ లింగం మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేసి మీ డబ్బుల్ని తీసుకుని ఢిల్లీకి వెళుతున్నా అని చెప్పి పార్టీ చేసుకుంటున్నాడు అని చెప్పి గంగాని ఒక లాడ్జి దగ్గరికి తీసుకుని వెళ్లి అక్కడ లింగంని రెడ్ హ్యాండెడ్ గా పట్టిస్తాడు. దాంతో గంగా వెంటనే జాలర్లను గుజరాత్ కి పంపించినటువంటి బ్రోకర్ అయినటువంటి మనోజ్ ని కలిసి నన్ను ఆ గుజరాత్ ఫిషింగ్ కంపెనీ ఓనర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అంటుంది. మరోపక్క జైల్లో వార్డెన్ సలీం ఆ గంగా ఫాదర్ ని కొడుతూ ఉండడంతో బద్రి అడ్డుపడి అందరి ముందు ఆ సలీంకి ఎదురు చెప్పడంతో సలీం బద్రి మీద పగ పెంచుకుని బద్రిని చంపాలి అనుకుంటూ ఉంటాడు. అదే టైంలో బ్రోకర్ మనోజ్ గంగా మరియు శేఖర్లను ఫిషింగ్ కంపెనీ ఓనర్ అయినటువంటి అమిత్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా ఆ అమిత్ మాత్రం పాకిస్తాన్లో చిక్కుకున్న జాలర్లకి మాకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు మా బోట్స్ ని దొంగలించి సముద్రంలోకి వెళ్లారు, అక్కడ వాళ్ళకి దొరికిపోయారు, మేము ఆ దొంగతనం గురించి పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాము అని చెప్పి గంగా మరియు శేఖర్లని అక్కడి నుంచి పంపించేస్తాడు. అదే టైంలో సలీం ఆ బద్రీ మీద కోపంతో అదే జైల్లో ఉన్న కొంతమంది పాకిస్తాన్ ఖైదీలను కలిసి నేను లీవ్ లో ఉన్న టైంలో మీరు ఆ బద్రీ మీద అటాక్ చేసి చంపేయండి అని అంటాడు. ఆ తర్వాత రోజు అనీఫ్ అనుకోకుండా తప్పిపోయినటువంటి చంచయ్యని చూసి తనను కూడా తీసుకుని వచ్చి జైల్లో ఉన్న బద్రి అండ్ గ్యాంగ్ తో కలుపుతాడు. అప్పుడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. వార్డెన్ సలీం భార్య తన కూతురు పుట్టినరోజు కావడంతో కూతురుతో పాటు జైలుకి వచ్చి అక్కడ బద్రిని గుర్తుపట్టి తన పాపను కాపాడినందుకు thanks అని చెప్తుంది. కానీ ఈ విషయం మాత్రం వార్డెన్ సలీంకి తెలిసి ఉండదు. ఆ రోజు రాత్రి సలీం మాట్లాడినటువంటి ఖైదీలు బదిరీ మీద అటాక్ చేసి పొడి చేస్తారు. బదిరీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ప్రాణాలతో బయటపడిపోగా ఆ జైలు పై అధికారులు ఈ అటాక్ వెనకాల సలీం ఉన్నాడు అని తెలుసుకుంటారు. వాళ్ళు వెంటనే బదిరీని చూసి నువ్వు సలీంకి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇస్తే సలీంని జాబ్లో నుంచి తీసేస్తామని అంటారు. బదిరీ మాత్రం సలీం తెలియక చేసిన తప్పుకి జాబ్ పోతే అతని ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడుతుంది అని కంప్లైంట్ ఇవ్వడు. అదే టైంలో ఇంటికి వెళ్ళినటువంటి సలీంకి తన వైఫ్ ద్వారా తన కూతుర్ని కాపాడింది బదిరీ అని తెలిసి తప్పు చేశాడని రియలైజ్ అయ్యి బాధపడి ఆ తర్వాత రోజు బదిరీని కలిసి క్షమించమని అడుగుతాడు. అలా బదిరి అండ్ గ్యాంగ్ జైలుకి వెళ్లి సుమారు సంవత్సరం గడిచిపోతుంది. జైలు అధికారులు ఇండియన్ ఖైదీలను లెటర్స్ రాసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడంతో అందరూ వాళ్ళ ఇళ్లకి లెటర్స్ రాస్తూ ఉంటారు. గంగా తండ్రి రాసిన లెటర్ని చదివినటువంటి గంగా తమ్ముడు చిన్నాలో కూడా మార్పు వచ్చి ఇకపై ఫ్యామిలీని సేఫ్ గా చూసుకోవాలి, ఎటువంటి స్మగ్లింగ్ పనులు చేయకూడదు అని అనుకుంటాడు. మీడియాలో కూడా పాకిస్తాన్ లో ఉన్న ఖైదీలు వాళ్ళ లెటర్స్ గురించి కథనాలు వస్తూ ఉంటాయి. అదే టైంలో స్మగ్లింగ్ మానేయాలి అనుకుంటున్నటువంటి చిన్న దగ్గరికి లింగం వచ్చి డబ్బు ఉంటే పాకిస్తాన్ అధికారులకి లంచం ఇచ్చి మీ నాన్నని విడిపించవచ్చు అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న చిన్న ఎలా అయినా సరే స్మగ్లింగ్ చేసి ఆ డబ్బుతో నాన్నని విడిపించాలి అనుకుని లింగం చెప్పినట్లుగా చెయ్యాలి అని ఫిక్స్ అవుతాడు.
అదే టైంలో గంగా, అనీఫ్ మరియు ఇండియన్ అధికారుల ప్రయత్నాలు సక్సెస్ అయ్యి పాకిస్తాన్ గవర్నమెంట్ మొత్తం జాలర్లలో మొదట దొరికినటువంటి బద్రి అండ్ గ్యాంగ్ని ముందు విడుదల చేసి ఆ తర్వాత రెండవ బోట్ అంటే గంగా ఫాదర్ గ్యాంగ్ ని తర్వాత రిలీజ్ చేయడానికి ఒప్పుకుంటారు. అలా బద్రి అండ్ గ్యాంగ్ చాలా హ్యాపీగా రిలీజ్ అవ్వబోతూ ఉంటారు. అదే టైంలో జైలుకి షాబాజ్ అనే ఒక అధికారి వచ్చి ఇక్కడ ఏదైనా నేను చెప్పినట్లుగా జరగాలి అని చెప్పి ఇండియా మీద ద్వేషంతో Badri and gang release orders ని కూడా చించేసి వారిని మళ్లీ జైల్లో వేస్తాడు. అదే టైంలో పాకిస్తాన్లో గవర్నమెంట్ పడిపోయి దేశం మొత్తం అల్లర్లతో పాకిస్తాన్ మిలిటరీ కంట్రోల్లోకి వెళ్లిపోతుంది. జైల్లో ఉన్న షాబాజ్ ఇండియా మీద కోపంతో కొంతమంది నార్త్ ఇండియన్ ఖైదీలని దారుణంగా గన్నుతో కాల్చి చంపేస్తాడు. అలా చంపే టైంలోనే బద్రి ఆ షాబాజ్కి ఎదురు మాట్లాడడంతో షాబాజ్ ఇద్దరిని చంపేసి బద్రి మీద కోపం పెంచుకుంటాడు. మరోపక్క గంగా మీడియా ముందు జాలర్ల కష్టాన్ని వివరిస్తూ ఇచ్చిన ఇంటర్వ్యూ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతుంది. జనం కూడా గంగాకి సపోర్ట్ గా మాట్లాడుతూ ఉంటారు. అదే టైంలో షాబాజ్ జైలు అధికారిని గన్నుతో కాల్చి ఆ బదిరి జైలు అధికారి దగ్గర గన్ను లాక్కుని కాల్పులు జరిపాడు. అందుకే ప్రాణరక్షణ కోసం బదిరిని కాల్చి చంపాల్సి వచ్చింది అన్నట్లుగా ఒక ప్లాన్ వేసి ఆ బదిరిని చంపడానికి రెడీ అవుతూ ఉంటాడు. అదే టైంలో ఇండియన్ అధికారులు పాకిస్తాన్ అధికారిని కలిసి మా ఖైదీలను వదిలేస్తే ఇండియాలో ఖైదీగా ఉన్న పాకిస్తానీలను కూడా వదిలేస్తామని ఒక డీల్ చేసుకుంటారు. దాంతో వెంటనే షాబాజ్కి కాల్ చేసి బద్రి అండ్ గ్యాంగ్ని వదిలేయమని చెప్తారు. దాంతో షాబాజ్ బద్రిని చంపేయాలి అని ఫిక్స్ అయ్యి చంపబోతూ ఉండగా జైలు అధికారులు వచ్చి ఆ షాబాజ్ని చూసి నువ్వు జాబ్ నుంచి సస్పెండ్ అయ్యావు, నువ్వు ఇండియాకి వ్యతిరేకంగా ఇండియన్ ఖైదీలను చంపిన వీడియో లీక్ అయ్యింది, పాకిస్తాన్ మీద ఇంటర్నేషనల్ లెవెల్లో హ్యూమన్ రైట్స్ అధికారులు ఒత్తిడి ఉంది, నిన్ను జాబ్ నుంచి తీసేసి అరెస్ట్ చేస్తున్నామని అంటారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే షాబాజ్ నార్త్ ఇండియన్స్ ని చంపుతూ ఉండగా బద్రీనే కావాలని ఆఫీసర్ సలీం చేత మొత్తం రికార్డ్ చేయించి ఉంటాడు. అలా షాబాజ్ అరెస్ట్ అయ్యి బద్రి అండ్ గ్యాంగ్ రిలీజ్ అవ్వగా బద్రి అక్కడికి వచ్చినటువంటి అమిత్ని కొట్టి మేము జాలర్లమి మాత్రమే, దొంగలం కాదు అని అంటాడు. ఆ తర్వాత గంగా అండ్ బద్రీలు కలుస్తారు. అక్కడతో ఈ సిరీస్ అయిపోతుంది. ఒక తండ్రి కూతుర్ని కాపాడడం కోసం ఏం చేశాడు? రియాకి మాత్రమే కనిపిస్తున్నటువంటి తల్లి కూతుర్ల దెయ్యాలు ఎవరు? ఎందుకు తనకు మాత్రమే కనిపిస్తున్నాయి? పాతాళ లోకంలో ఉన్న లూసిఫర్ కొడుకు భూమి మీదకి రాగలడా? ఆ బిల్డింగ్లో ఉన్న యాభై ఏడు కోట్ల రూపాయలు ఎవరవి? అవి అక్కడ ఉన్న విషయం ఒక గ్యాంగ్కి ఎలా తెలిసింది? ఒక ఇద్దరు వ్యక్తులు ఆ డబ్బు గురించి సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉండగా ఆ విషయం మరొక వ్యక్తికి ఎలా తెలిసింది? ఎమ్మెల్యే పిఏ ఎందుకు ఎమ్మెల్యేని మోసం చేయాలనుకున్నాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలి అంటే రెండు వేల ఇరవై ఐదులో తమిళ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి జన్మ నక్షత్రం మూవీ స్టోరీని చూడాల్సిందే. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. సుమారు నాలుగు గంటల పైన ఉన్న ఈ సిరీస్ని వీలైనంత సింపుల్గా చెప్పడానికి ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా పాకిస్తాన్లోని అధికారులు సిరీస్లో చూపించినట్లుగా సపోర్ట్ చేస్తారని మీరు భావిస్తున్నారా? కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. జై హింద్.